హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ poha recipe అండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఈ విధంగా చేసుకొని రుచి చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సూపర్గా ఉంటుంది. ఫస్ట్ ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి 3 కప్పుల మీడియం సైజ్ 3 కప్పుల అటుకులను తీసుకొని, దొడ్డు అటుకులు అండి, సన్న అటుకులు ఉంటాయి, దొడ్డు అటుకులు ఉంటాయి అనమాట. కొంచెం దొడ్డు సైజ్ అటుకులు తీసుకొని ఇలా 3-4 సార్లు వాటర్లో వేసి తొందర తొందరగా కడిగేసి వాటర్ని వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా ఒకసారి కడిగేసి వాటర్ అన్ని తీసేసి చిల్లుల జాలిలోకి వేసి వాటి వాటర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టకూడదండి, మెత్తగా అయిపోతాయన్నమాట. జస్ట్ ఊరికే ఇలా కడిగేసి వెంట వెంటనే తీసేసి చిల్లుల జాలిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు వాటిని పక్కన పెట్టుకొని పోహాలోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఒక 5 పచ్చిమిర్చి సన్నగా తరుక్కోవాలి, 2 చిన్న ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి, ఒక 2 చిన్న టమాటోలు సన్నగా తరుక్కోవాలి, కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగంత కరివేపాకు, ఒక చిన్న సైజు నిమ్మకాయ. వీటిని పక్కన పెట్టేసుకొని కొద్దిగా ఒక చిన్న ఆలుగడ్డ సన్నగా తరుక్కోవాలి, ఒక చిన్న క్యారెట్ కూడా సన్నగా తరుక్కొని ఒక 2 నిమిషాలు వేడి నీళ్ళలో ఉడికించుకొని వాటిని జాలిలోకి వేసి పెట్టుకోవాలి. తర్వాత చిన్న క్యాప్సికమ్ సన్నగా తరుక్కోవాలి. వాటన్నిటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెద్ద సైజ్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఈజీగా 2 టేబుల్ స్పూన్ల నిండా ఆయిల్ వేసుకోవాలి. టీ స్పూన్స్ కాదు, టేబుల్ స్పూన్స్. ఆయిల్ వేడైనాక స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు లైట్గా వేగిన తర్వాత ఇంతకుముందు చూపించిన కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న వెంటనే మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. వాటితో పాటు సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని లైట్గా మగ్గించుకోవాలి. అంటే లైట్గా మగ్గడం అంటే ఒక 1 మినిట్ ఈజీగా మగ్గించుకోవాలండి. 1 మినిట్ తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని వాటిని కూడా ఈజీగా ఒక 50 సెకండ్స్ మగ్గించుకోవాలి ఆయిల్లోనే. ఇలా 50 సెకండ్స్ మధ్యలోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకున్న తర్వాత వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఎక్కువ గింజలు వాడకూడదండి టమాటాలలో, కొంచెం తక్కువ ఉండేటట్టుగా కట్ చేసుకొని మిగతా గింజల్ని తీసేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసేసి లైట్గా మగ్గేంత వరకు మగ్గించుకొని అందులోకి పావు టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకున్న వెంటనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికి పెట్టుకున్న ఆలుగడ్డ క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో మేము బఠానీ గింజలు వేసామండి. మస్ట్ అని ఏం లేదు, అది మనకు అవైలబుల్లో ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎందుకంటే ఆలుగడ్డ ముక్కలు క్యారెట్ ముక్కలు ఆల్రెడీ 2 నిమిషాలు మనము ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఈ విధంగా పోపులోకి వేసుకొని కలిపేసేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా కారం పొడి, యాక్చువల్గా పోహాలో కారం పొడి ఎక్కువ యూజ్ చేయరు. మనం ఎక్కువ కొంచెం స్పైసీ కావాలి, లైట్గా ఉండాలి అనుకుంటే లైట్గా కారం పొడి పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి పచ్చిమిర్చితోనే టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా కలిపేసుకున్న కారం పొడి వేసి కలిపేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు వాటర్ వంపి పెట్టుకున్న అటుకులను ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఆ మసాలంతా ఈ అటుకులకి పట్టేటట్టుగా స్టవ్లో ఫ్లేమ్ పెట్టి బాగా నిదానంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇంతకుముందు మనం పోపులో వేసుకున్నాం కాబట్టి మనకి ఎంత వేసుకుంటే రుచి ఉంటుందో అది మనకు తెలుస్తుంది కాబట్టి కొద్దిగంత వేసుకొని కలిపేసుకొని ఒక్క 50 సెకండ్స్ తర్వాత మగ్గించుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. మళ్ళీ ఉప్పు పడుతుంది అనిపిస్తే వేసుకోవాలి. ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ కంటే పచ్చిమిర్చితోనే పోహాలో టేస్ట్ అనమాట. ఎక్కువ స్పైసీ ఉండదు, రుచిగా ఉంటుందన్నమాట. కొంచెం స్పైసీ కావాలి మనకి అనుకుంటే రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చితోనే పోహా టేస్ట్ అనమాట. ఇట్లా వేసుకున్న దాంట్లోకి ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలండి. హాఫ్ కానీ మనం కొంచెం పులుపు తినగలుగుతాము అనుకుంటే ఒక చిన్న సైజు నిమ్మకాయని మొత్తం పిండుకున్నా సరే. ఈ విధంగా నిమ్మకాయ పిండేసుకొని ఒక 50 సెకండ్స్కి కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా బౌల్లోకి సర్వ్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంకి కానీ తిన్నామనుకోండి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా తింటే మాత్రం ఇక రుచి చెప్పక్కర్లేదండి. ఇందులోకి వేడి వేడి పోహ రెడీ అయిపోయిందండి.